నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. విద్యుత్ కాంతులతో ఎమ్మిగనూరు పట్టణంలో వెలుగులు, సెంట్రల్ లైటింగ్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక శివ సర్కిల్, కర్నూలు బైపాస్ రోడ్డు ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ ను ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మిగనూరు పట్టణంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా పట్టణంలోని ప్రధాన రహదారులను విద్యుత్ కాంతులతో చీకటిని పారద్రోలి వెలుగులు నింపడం జరిగిందన్నారు. పట్టణంలో ప్రతి రహదారి వెలుగులు నింపేలా చర్యలు చేపట్టామన్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో 5 ఏళ్ల నుండి ఈ రహదారులు చీకటిమయంగా ఉండేవని, కూటమి ప్రభుత్వం వచ్చాక సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటికీ పట్టణంలో రహదారుల నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఎన్ గంగిరెడ్డి, టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
మూడు మూడు.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. మణీయం సమర్పయామి. చంద్రేర్యా ఫలాయ పుష్పణీః బృహస్తిస్థానో ముంచంతమ్మ కల్పవృక్షాయ నమతాం కామధేనవే ఋషభేంద్రవరప్యోత్తం రాఘవేంద్ర గురుప్రియం క్షేతేంద్రవరం వందే మూలాచరా.
నీలకంఠేశ్వర జాతర సందర్భంగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున కూడా ఈ రోజు వరకు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు ఎప్పుడు జాతర వచ్చినా ఎమ్మిగనూరు టౌన్లో అభివృద్ధిని చేయడం, అదే రకంగా మన ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి కూడా రోడ్లకు గుంతలు పూడ్చడం దగ్గర నుంచి కొత్త రోడ్లు వేయడం వరకు ఈరోజు లైట్స్ చూస్తున్నారు మీరు. మళ్ళీ నిన్నలాగానే సెంట్రల్ లైటింగ్ ఇక్కడ కూడా రోడ్డు వైడనింగ్ చేస్తూ రోడ్డు బీటీ రోడ్డు కూడా వేస్తూ ఎక్కడైతే ఇక్కడ ఉన్నటువంటి 2 కోట్ల రూపాయల పనులతోటి అదేవిధంగా 80 లక్షల రూపాయలతోటి విద్యుత్ దీపాల అలంకరణ, అదేవిధంగా సెంట్రల్ లైట్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. నిన్నట్లాగానే ఈ ప్రాంతం దశల వారీగా, ఎందుకంటే ఇక్కడ వరకు మేము తృప్తి చెందడం లేదు, ఇంకా రానున్న రోజుల్లో కూడా మనం మార్కెట్ యార్డ్ వరకు కూడా ఇదే సెంట్రల్ లైటింగ్. ఏమంటే కొంచెం మనకు జాతర టైం తక్కువ ఉంది కాబట్టి వేగవంతంగా ఈ పనులన్నీ చేయించడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా రాబోయే 3-4 రోజుల్లో ఉన్నటువంటి అన్ని రకాలుగా అలంకరణ, అదేవిధంగా రోడ్డుకు పార్కింగ్ లైన్స్ కూడా పెట్టి సెంటర్లో ఉన్నటువంటి స్టడ్స్ తో పాటు ఏదైతే మీడియన్ కూడా ఏర్పాటు చేసి ఏ ఇబ్బంది కలగకుండా ఎమ్మిగనూరు టౌన్ అంటే ఒక సిస్టమేటిక్ గా ఒక సిటీ స్టైల్లో ఉండే విధంగా ఎమ్మిగనూరు టౌన్ ని తీర్చిదిద్దుతున్నాం. ఈ రాష్ట్రానికి 2,08,000 కోట్లు పైగా ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వం, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు ఈ ప్రభుత్వానికి అన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినప్పుడు ప్రతి గ్రామంలో ఈ రోజు రోడ్లు కావచ్చు, అదే రకంగా మా ఎమ్మిగనూరు టౌన్ నియోజకవర్గం చూస్తున్నారు, ఈ యొక్క రోడ్లు కావచ్చు, లైట్స్ కావచ్చు, త్రాగునీరు కావచ్చు, సాగునీటి విషయంలో కావచ్చు, అభివృద్ధి జరిగినప్పుడు మాత్రం వైకాపా నాయకులు ఏమీ మాట్లాడరు. కానీ ఈ రకంగా ప్రమాదాలు, దుర్ఘటన జరిగింది వాస్తవం. ఎందుకంటే వాస్తవమని వాస్తవం అనాల, కానీ దుర్ఘటనని ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు హుటాహుటిన వచ్చి అక్కడ సమీక్ష చేసి ఆ సమీక్షతో పాటు వాళ్ళందరినీ పరామర్శించి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించి, అదే రకంగా మళ్లీ ఈ సమీక్ష తర్వాత కూడా ఎవరైతే బాధ్యులు ఉన్నారో దాని మీద చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వ పరంగా ఈ రోజు ముందుకు పోతుంటే, ఎప్పుడు చూసినా ఈ రోజు వైకాపా పార్టీకి ఏంటంటే ఏదో ఒకటి జరగాల, అది జరిగితే మా ఉనికిని కాపాడుకోవడం పొలోమని జగన్మోహన్ రెడ్డి బయలుదేరుతాడు పరామర్శించడానికి. మరి ఈ రోజు దుర్ఘటన జరిగింది, చనిపోయినప్పుడు మీరు పరామర్శించడానికి బయలుదేరినప్పుడు, అభివృద్ధి జరిగినప్పుడు కూడా మీరు ఏదైతే ఆ రోజు అభివృద్ధిని ఆపారో ఆ అభివృద్ధి కూడా ఎట్లా జరుగుతుందో వచ్చి చూడాలా. వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది తప్ప కేవలం ఈరోజు శవ రాజకీయాలు చేసుకుంటూ అనవసరమైన ప్రేలాపనలు మాట్లాడుతూ సనాతన ధర్మాల గురించి ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడము ఒక పరిపాటిగా సాగింది. దుర్ఘటన జరిగింది, చాలా దిగ్భ్రాంతి గురి చేసింది మా అందరినీ కూడా. ఎందుకంటే తిరుమలలో ఈరోజు కలియుగ దైవమైనటువంటి ప్రతి ఒక్క భక్తులు పోయినప్పుడు అక్కడ ఏ రకమైన లోపం జరిగింది, ఈ యొక్క ప్రమాదాన్ని రాజకీయం చేయాలని చూస్తే ప్రజలు పిచ్చోళ్ళు కాదు. ఇటువంటి మాటలు మానుకోవాలా. మీరు పోరాడాల్సింది ఏదైతే అభివృద్ధి మీరు గతంలో ఆపారో, ఏదైతే కరెంటు రేట్లు మీరు పెంచారో ఆ పెంచిన రేట్లన్నీ కూడా ఈరోజు మళ్లీ సరళీకృతం చేసుకుంటూ పాలన ముందుకు సాగుతా ఉంటే వాటి మీద సమాధానం చెప్పి మాట్లాడాలి తప్ప ఈ అభివృద్ధిని కూడా వచ్చి చూడండి, ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని కూడా మీరు వచ్చి చూడండి. అంతే తప్ప ఎక్కడ శవం పడితే, ఎక్కడ ప్రమాదం జరిగితే అక్కడ మేము ఉన్నాము అని చెప్పి ఈ డ్రామా రాజకీయాలు ఉనికి కోసం కాపాడుకునేటువంటి వైకాపా ప్రయత్నాల్ని రాష్ట్ర ప్రజలు హర్షించరని తెలియజేస్తున్నారు.
సార్, కుట్రకోణం దాగి ఉందని చెప్పేసి.